తుఫాన్ ప్రభావంతో ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలో కురిసిన భారీ వర్షాలు విస్తృత నష్టాన్ని కలిగించాయి. ముఖ్యంగా పుచ్చకాయపల్లి గ్రామంలోని పాఠశాల మరియు ఎస్సీ కాలనీలో వర్షపు నీటిలో మునిగిపోయాయి. పాఠశాలలోకి నీరు చేరడంతో ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా సెలవు ప్రకటించారు. గ్రామంలోని రెండు ఎస్సీ కాలనీలో వర్షపు నీరు ఇండ్లలోకి చేరడంతో కాలనీవాసులు బొచ్చెలు, బకెట్ల నీటిని ఎత్తి వేస్తూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీరు నిల్వ కావడంతో విషపూరిత జంతువులు, పాములు వస్తాయేమోనని కాలనీ వాసులు భయాందోళన చెందుతున్నారు. ఇక గత కొద్ది రోజులుగా మండల వ్యాప్తంగా భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తుండడంతో పరిస్థితి మరింత క్లిష్టంగా మారింది. వర్షాల ప్రభావంతో మిర్చి, పొగాకు, పత్తి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పత్తి పంట మొగ్గ దశలో ఉండగా అకాల వర్షాలతో మొగ్గలు రాలిపోవడం, ఉన్న కాయలు కూలిపోవడం జరిగింది. పొగాకు, మిర్చి పంటలు మోకాలు లోతు నీటిలో మునిగిపోయాయి. రైతులు తీవ్ర ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. ఇక డివిజన్ పరిధిలో వేల ఎకరాల్లో సాగు చేసే ఈ పంటలు పూర్తిగా దెబ్బతినడంతో రైతులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం తక్షణం ఆదుకోవాలని రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. మండల వ్యవసాయ అధికారి లక్ష్మీనారాయణ గ్రామాల అగ్రికల్చర్ అధికారులకు సూచనలు జారీ చేశారు. రైతులకు సమీపంగా ఉండి వర్షాల సమయంలో పంటలను రక్షించుకునే సూచనలు అందించాలని ఆయన ఆదేశించారు.